ఓ
ఏమని గుర్తొస్తున్నా అనేది?
ఈడది నేను ఉంటాను, ఎలా పట్టుకుంటే ఎలా తీ, నన్ను కవర్ చేయ. ఇదిగోండి, ఇది ఇప్పుడు ఈనింది, దూడ పెట్టిందండి. ఈ ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది పాలు ఇస్తుందండి. ఇది చూడండి, ఇంతే సెకండ్ లాక్టేషన్. దాని పొదుగు కానీ పొదుగు ఇవి
సంఘం.
ఇది చూడు. ఇదిగోండి, ఇది సెకండ్ లాక్టేషన్ దగ్గర. ఇది కూడా చూడండి, ఇది ప్యూర్ ముర్రా హండ్రెడ్ పర్సెంట్. ఇదిగో దూడ కూడా చూడండి, ఇది తినేసింది. ఇది ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది ఇస్తుందండి సెకండ్ లాక్టేషన్. ఇదిగోండి, ఇది చూడండి, ఇది సెకండ్, ఇది కూడా ఈ ఇప్పుడు అయితే సెకండ్. ఇది పొద్దున పది సాయంత్రం పది ఇస్తుందండి. ఇది చూసుకోండి, ఇది బన్నీ ముర్రా టైప్ ఇది. ఓకే.